దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమున ప్రత్యేకించి లూకా వ్రాసిన సువార్త, మరి లూకా వ్రాసిన సువార్త 6వ అధ్యాయము 39వ వచనం నుండి 42వ వచనము వరకు గల దేవుని వాక్యాన్ని చదివి చిన్న ధ్యానం చేస్తానండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక మాట అంటున్నాడు చూడండి. మరియు ఆయన వారితో ఉపమానం చెప్పెను, గుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపగలడా? వారిద్దరూ గుంటలో పడుదురు కదా. శిష్యుడు తన బోధకుని కంటే అధికుడు కాడు. సిద్ధుడైన ప్రతివాడు తన బోధకుని వలె ఉండును. నీవు నీ కంటిలో ఉన్న దూలము ఎంచక సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూడనేలా? కంటిలో ఉన్న దూలమును చూడక నీ సహోదరునితో, సహోదరుడా, నీ కంటిలో ఉన్న దూలమును, నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయనిమ్మని నీవేలాగు చెప్పగలవు? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేయము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనపడును. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. గొప్ప గొప్ప వాక్యంతో ఈరోజు దేవుడు బైబిల్ తీయడంగానే మరి ప్రభువారు నాకు ఇచ్చినటువంటి వాక్యం ఇదండి. లూకా సువార్త మరి 6వ అధ్యాయము 39 నుంచి 42 వచనాల వరకు గల దేవుని వాక్యాన్ని మీరు కూడా ఇంట్లో చదువుకోవాలని నేను ఆశిస్తున్నాను. అంటున్నాడు, గుడ్డివాడు గుడ్డివాడికి సహాయం చేయగలడా? చేయలేడు. వాళ్ళిద్దరూ కలిసి నడుస్తూ ఉంటే వారికి ఏమైపోతారు? ఇద్దరూ కలిసి ఒక గుంటలో పడిపోతారు. అదేవిధంగా మరి ఇంకొక మాట అంటున్నాడు, మరి శిష్యుడు తన బోధకుని కంటే అధికుడవుతాడా? కాదు కదా. శిష్యుడు బాగా నేర్చుకున్నట్టయితే, బాగా సిద్ధహస్తుడైపోయి బాగా నేర్చుకున్న.